నమస్తే, welcome to Hindu 9 news. Tandur నియోజకవర్గంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాను గెలిచినప్పటి నుండి గ్రామాలలో ప్రజాపాలన కార్యక్రమంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. అయితే సుడిగాలి పర్యటన చేస్తున్న సందర్భంలో మనోహర్ రెడ్డి అనేక ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొంటూ తాండూరు ప్రజలకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని, ఎల్లప్పుడూ అండగా ఉంటానని, ప్రజలకు సంక్షేమ పథకాల విషయంలో ఎలాంటి భేదాభిప్రాయాలు, తారతమ్య భేదాలు, విభేదాలు లేకుండా అందరినీ సమన్యాయంతో, సామాజిక న్యాయంతో చూస్తానని, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న 5 గ్యారెంటీల పథకాల్లో అన్నీ కూడా ప్రజలకు సమానంగా అందేటట్లుగా చూస్తానని మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా తాండూరు 19వ వార్డులో ఈరోజు చెప్పడం జరిగింది. ఇలానే మనోహర్ రెడ్డి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకు హామీలు ఇస్తా పోతా ఉన్నారు. గ్యారంటీ స్కీమ్లలో ప్రతి అర్హుడైన ప్రతి కుటుంబానికి, అర్హులైన ప్రతి కుటుంబానికి, మహిళకు కానీ కుటుంబ యజమానులు ఎవరున్నా కూడా ఆయా కుటుంబాలకు, పేదలకు తప్పకుండా అండగా ఉంటా, తప్పకుండా వాళ్ళకు భరోసానిస్తా, తప్పకుండా సంక్షేమ పథకాలు అందే విధంగా చూస్తా. 5 గ్యారంటీ స్కీమ్లలో ఏ స్కీము వర్తించినా ఆ లబ్ధిదారునికి తప్పకుండా అందే విధంగా చూస్తానని, పార్టీల విభేదాలు కానీ తారతమ్య భేదాలు కానీ నేను చూడనంటూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా పేర్కొంటున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అయితే గ్రామాల్లో ప్రజలు కూడా, తాండూరు ప్రాంతంలో కూడా ప్రజలు కాంగ్రెస్ ఏదో చేస్తుంది, కాంగ్రెస్ ఏదో ఇస్తుంది, ఈ గతంలో రాజశేఖర రెడ్డి ఈ హయాంలో ఏదైతే జరిగిందో అదే సంక్షేమ పథకాలు ఖచ్చితంగా ప్రజలకు అందుతాయి, మాకు అందుతాయి, కంపల్సరీ ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏదో ఒక లబ్ధి పొందుతామని చెప్పి ప్రజలు కూడా చాలా ఆశగా ఎదురు చూస్తున్న సందర్భం మనం చాలా చూస్తూనే ఉన్నాం. అందుకే తెలంగాణలో కానీ తాండూరులో కానీ కాంగ్రెస్ను గెలిపించడం జరిగింది. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి అయితే సుడిగాలి పర్యటన చేస్తున్న సందర్భం చూస్తూ ఉన్నాం. చాలా వార్డులలో, తాండూరు టౌన్లో కానీ పల్లెల్లో కానీ చాలా పర్యటనలు చేస్తూ ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు హామీ ఇస్తూ వస్తూ ఉన్నారు. మరి నిజంగానే హామీలు నెరవేరాలని మనం అందరం కూడా కోరుదాం. చూద్దాం రేపు ప్రభుత్వం మళ్ళీ ఈ 6 తారీఖు తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటుందో అప్పుడు ప్రజల ఆశలు నెరవేరాలని మనం అందరం కూడా కోరుదాం. HINDU9 NEWS కూడా సంక్షేమ పథకాలు అందరికీ అందాలనేది ఆకాంక్షిస్తూ నమస్తే.
उधर ऑफिसर आपके रसीद लेके देते, वो लेके जाना, वो जरूर वो आपके पास रखना, वो है तो आपके क्या होना बोले तो बाद में वो बताए तो आता उसलिए। और आप सब बहना इधर है, हम लोगों के पहले सीएम साहब आने के बाद ही हमारे के पहले।
స్పెషల్ ఆఫీసర్ గారికి పేరు పేరున అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి. తెలంగాణ రాష్ట్రము ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ 6 గ్యారంటీల్లో రెండు స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ అయినవి. మిగతా 4 స్కీమ్లకు సంబంధించినవి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. మీకు ఆధార్ ఉంటేనే దరఖాస్తు చేయాలన్నటువంటి అభియోగాలు కూడా ఏం లేవు. మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పి కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మంచి నాకు కూడా మెజార్టీ ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, మీకు ఎలక్షన్ల ముందైతే ఏదైతే చెప్పున్నామో గౌరవ ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ గారు చెప్పినటువంటి 6 గ్యారంటీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని నమ్మి కాంగ్రెస్ అధికారంలో తీసుకొచ్చినటువంటి ప్రజలకు ఆ రోజు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం 6 గ్యారంటీలు ఏదైతే ఇస్తామని చెప్పినామో మొట్టమొదటి సంతకం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా 6 గ్యారంటీల పైనే ఫస్ట్ సంతకం పెడతామని చెప్పి అదే విధంగా సిగ్నేచర్ చేయించి కూడా 6 గ్యారంటీల పైన మన ప్రభుత్వం వచ్చినటువంటి 48 గంటల్లోనే మీకు 2 డిక్లరేషన్ 2 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఉచిత బస్సు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలా, ఆరోగ్యం ఉన్నప్పుడే ఆ కుటుంబం కానీ ఆ కుటుంబం బాగుపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో 10 లక్షల వరకు ఆరోగ్య బీమా కూడా పథకం ప్రవేశపెట్టడం జరిగింది. మిగతా 4 గ్యారంటీలు ఏదైతే ఉన్నదో ఆ రోజు ప్రతి ఆడపడుచుకు 2500 రూపాయలు ఇస్తున్నారు. ఎవ్వరు కూడా జిరాక్స్ అప్లికేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని అధికారుల దగ్గర మీకు ఉన్నాయి అప్లికేషన్. తొందరపడి జిరాక్స్ తీసుకొచ్చి జిరాక్స్ అప్లికేషన్ మాత్రం మీకు ఇవ్వకండి అని చెప్పి ఒకసారి మీకు పని చేస్తా ఉన్నాను. అప్లికేషన్స్ ఎవరైనా ఇవ్వకుంటే మా దృష్టికి తీసుకురండి అని చెప్పి వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. అది అప్లికేషన్స్ మీ ఇంటికి ఇస్తారు, మీ దగ్గరకు వచ్చి మీరు అర్జెంట్ అర్రీ బరీ కాకుండా 100 మందికి ఒక కౌంటర్ కూడా ఇక్కడ సపరేట్ పెట్టించి 100 మందికి 100 ఫ్యామిలీస్ ఒక కౌంటర్ పెట్టించి వాళ్ళ ఎంతమంది ఈ వార్డులో 1000 మంది ఉంటే 2000 మంది ఉంటే దాదాపు ఒక 20 కౌంటర్లు పెట్టించినాం. 1000 మంది ఉంటే దాదాపు ఇక్కడనే 10 కౌంటర్లు పెట్టించినాం. మీరు ఇబ్బంది పడకుండా మీకు కావాల్సినటువంటి అన్నింటి కూడా ఇల్లు లేకుంటే ఇల్లు ఇవ్వండి, తెల్ల రేషన్ కార్డు లేకుంటే తెల్ల రేషన్ కార్డు రాసి ఇవ్వండి, తెల్ల రేషన్ కార్డు మాత్రం సపరేట్ అప్లికేషన్ పైన ఇవ్వండి, దాన్ని కూడా సపరేట్ ఒక రిసిప్ట్ కూడా ఇచ్చే వెసులుబాటు ఈ రోజు నుంచి లాస్ట్ 2 రోజులు ఇవ్వలేరని చెప్పి మాకు అధికారులు చెప్పున్నారు. నిన్ననే కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టించి దాన్ని కూడా ఒక రిసిప్ట్ ఇవ్వమని చెప్పినాము. వీళ్ళు ఏది ఇచ్చినా ఒక రిసిప్ట్ మీకు ఇస్తారు, ఆ రిసిప్ట్ మీకు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఇచ్చిన అన్నింటి కూడా వెరిఫై చేసి ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కానీ, పింఛన్ కానీ, ఆ రోజు ఏదైతే చెప్పినామో యువ వికాసం కానివ్వండి, తెల్ల రేషన్ కార్డు కానివ్వండి, అన్ని ఇచ్చే బాధ్యత గవర్నమెంట్ గా ఈ రోజు నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీకు ఇంటింటికి తీసుకొచ్చే బాధ్యత మాది ఉంది, ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటా. మిత్రుడు మన కౌన్సిలర్ గారు కూడా చెప్పిండ్రు, ఆధార్ సెంటర్ కావాలని చెప్పిండ్రు. ఇప్పటికే గవర్నమెంట్ కూడా మొన్ననే రాయడం జరిగింది, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ వారంలోనే అవసరం అనుకుంటే బషీరాబాద్ నుంచి 2 రోజులు, 3 రోజులు, వారానికి కొన్ని రోజులు కొత్తది వచ్చినంత వరకు డైరెక్ట్ గా కలెక్టర్ గారు ఇవ్వడానికి ఆస్కారం లేదు. గవర్నమెంట్ నుంచి పర్మిషన్ నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ప్రజాపాలనలో మీరు ఇచ్చినటువంటి సూచనలను, మీరు ఏదైతే అప్లికేషన్ ఇస్తారో అవన్నింటినీ కూడా ఆ పనులను చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు వారందరూ.